రాజమహేంద్రి మహిళా డిగ్రీ పీజీ కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్ 1 ఆధ్వర్యంలో స్థానిక రత్నంపేట ఏరియాలో ప్రత్యేక సేవా శిబిరం మూడవ రోజు శ్రీవాణి దంత వైద్యశాల సౌజన్యంతో దంత వైద్య శిబిరం ఏర్పాటు చేసి దంత వ్యాధులు ఉన్న రోగులను పరీక్షించి వారికి సూచనలు చేసి ఉచితంగా మందులు అందించారు. ఈ సందర్భంగా కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ రత్నంపేట లాంటి స్లమ్ ఏరియాల్లో శ్రీవాణి దంత వైద్యశాల అధిపతి డాక్టర్ శ్రీవాణి దంతాలపై ప్రజలకు అవగాహన కలిగించి దంతాలను ఏ విధంగా శుభ్రపరచుకుని సంరక్షించుకోవాలో, వాటి వల్ల ఉపయోగాలు, దంతాలను సరిగ్గా శుభ్రపరచుకోకపోతే వాటి వల్ల కలిగే అనర్థాలను ప్రజలకు విపులంగా వివరించి ఉచితంగా వారికి దంత పరీక్షలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. డాక్టర్ శ్రీవాణి మాట్లాడుతూ అందరూ కూడా దంతాల మీద పూర్తి అవగాహన కలిగి ఉండాలని, దంతాలకు ఏ విధమైన సమస్యలు వస్తే ఇంప్లాంట్స్, పంటి బ్లీచింగ్, ఫిక్స్డ్ పళ్ళు, root canal treatment, dentures, orthodontic treatment, smile designing వంటి వాటిపై ఎన్నో అధునాతన సదుపాయాలు అందుబాటులోకి వచ్చాయని రత్నంపేట ప్రజలకు అవగాహన కల్పించారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ తేతలి సత్యసౌందర్య మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్రతిరోజు దంత మంజనంతో దంతాలను శుభ్రం చేసుకోవటం వలన ఇతర శరీర భాగాలకు ఏ విధమైన వ్యాధులు కూడా దరిచేరవని సూచించారు. ఈ ఉచిత దంత వైద్య శిబిరంలో రాజమహేంద్రి మహిళా డిగ్రీ పీజీ కళాశాల ఎన్ఎస్ఎస్ పిఓలు డివి వెంకటరావు, ఎంకేఎస్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ వారి యొక్క ఆదేశాల ప్రకారం రాజమహేంద్రి మహిళా డిగ్రీ పీజీ కాలేజీ ఆధ్వర్యంలో ఈ రత్నంపేట మున్సిపల్ కాలనీ ఏరియాలో జరుగుతున్నటువంటి 7 రోజుల ఎన్ఎస్ఎస్ క్యాంపులో భాగంగా ఈరోజు శ్రీవాణి దంత వైద్యశాల వారి యొక్క ఆధ్వర్యంలో ఉచిత మరి డెంటల్ క్యాంపు రన్ చేయడం జరుగుతుంది. మరి డాక్టర్ శ్రీవాణి గారు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఏరియాలో ఉన్న పేషెంట్లకి, అలాగే ఎవరికైతే దంత సంరక్షణ గురించి, అలాగే దంతాలు కాపాడుకోవాలని కోరుకుంటారో వాళ్ళందరికీ కూడా వచ్చి ఇక్కడ దంతాలు చెక్ చేసి వాళ్ళందరికీ కూడా ప్రిస్క్రిప్షన్ అది కూడా రాసి అక్కడ ఫ్రీగా చేయటం జరుగుతుంది. ఇక్కడ ఈ కార్యక్రమం కండక్ట్ చేస్తున్నటువంటి శ్రీవాణి దంత వైద్యశాల వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సో ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు అనేవాళ్ళు ప్రజలలో సమస్యలు ఏదైతే ఉన్నాయో, సొసైటీలో ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేసి వాటిని వాళ్ళు సాధ్యమైనంత వరకు సాల్వ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. సో అందులో భాగంగా ఈరోజు డెంటల్ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
I'm doctor Srivani అండి. మాది శ్రీవాణి దంత వైద్యశాల నుంచి వచ్చాము. ఇక్కడ ఒక ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ జరుగుతుంది. సో వాళ్ళకి ఏమైనా డెంటల్ ఇష్యూస్ ఉన్నా అండ్ ఓరల్ హెల్త్ ఎలా మెయింటైన్ చేయాలి, ఓరల్ హైజీన్ ఎలా మెయింటైన్ చేయాలి, అది వీళ్ళకి అందరికీ ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. సో ఓరల్ స్క్రీనింగ్ ఇక్కడ అందరికీ బయట నుంచి వచ్చిన వాళ్ళు అండ్ క్యాంపస్లో స్టూడెంట్స్ అందరికీ కూడా స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళకి స్క్రీనింగ్ చేసి వారికి ఉన్న డెంటల్ ఏమన్నా డెంటల్ ఇష్యూస్ ఉంటే వాళ్ళకి చెప్పడం జరుగుతుందండి, డయాగ్నోస్ చేసి. సో వాళ్ళకి కరెక్ట్ ట్రీట్మెంట్, ఏమేమి ట్రీట్మెంట్ తీసుకోవాలి, అవసరమైతే వాళ్ళకి మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి అని స్టూడెంట్స్కి, ప్రజలందరినీ కూడా మేము చెప్తున్నాము.